అందరూ వ్రతం చేయడానికి ప్రాధాన్యం ఇచ్చేటువంటి వ్రత కథ సత్యనారాయణ వ్రత కథ. కట్టెలు కొట్టేవాడు వ్రతం చేస్తాడు, ఒక బ్రాహ్మణుడు వ్రతం చేస్తాడు, ఒక రాజు వ్రతం చేస్తాడు, ఒక గొల్లవాడు వ్రతం చేస్తాడు, ఒక షావుకారు గారు వ్రతం చేస్తారు, ఆయన లేకపోతే ఆయన భార్య కూతురు వ్రతం చేస్తారు. ఎవ్వరికీ అభ్యంతరం చెప్పని ఏకైక సామ్యవాద కథ సత్యనారాయణ వ్రత కథ. అందులోనే మీరు గమనించండి, ఎక్కడ ఎవరికి దెబ్బ తగిలింది, షావుకారుకి ఎప్పుడు దెబ్బ తగిలింది, వాళ్ళ అల్లుడికి ఎప్పుడు దెబ్బ తగిలింది, అసత్యం చెప్పినప్పుడు జరిగిందమ్మా. వ్రతం చేయడం ప్రధానం కాదు అక్కడ. వ్రతం చేస్తామంటే తప్పకుండా చేసుకోవాలి అంటే అంతరార్థం ఏంటంటే ఎవరికైనా మాట ఇచ్చామంటే తప్పకుండా చెయ్యాలి. మనం వ్రతం చేస్తాం, ఏటా ఏటా కాదమ్మా, నెల నెల రెండు సార్లు ఏకాదశి నాడు అన్నవరం పరిగెత్తేసి వందల మెట్లు ఎక్కేసి వ్రతం చేసేస్తాం. మెట్టు దిగ్గానే అబద్ధాలు మొదలెడతాం, ఎందుకంటే మన స్వార్థం కోసం. వెళ్ళిందేమో సత్యనారాయణ వ్రతం. నేను ఏకాశి నాడు ఎడతాను, నువ్వు రాకాశి నాడు వెళ్ళి ఎవడొద్దున్నాడు. ఇక్కడ జీవితంలో మార్పు లేదు, బుద్ధిలో మార్పు లేదు, అబద్ధాలు మారలేదు, అధర్మాలు మారలేదు. వ్రతం మాత్రం ఏకాదశికి ఒకసారి చేస్తాం.